గత వైసీపీ ప్రభుత్వంలో పల్లెలు పట్టుకొమ్మలనే మాటను పాలకులు మరిచారు. పంచాయతీలు నిర్వీర్యమయ్యాయి. sarpanch ఉత్సవ విగ్రహంగా మారాడు. పంచాయతీ అకౌంట్లో చిల్లి గవ్వలేదు. కనీసం పారిశుద్ధ్య సిబ్బందికి జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పాలకులు పట్టించుకోలేదు. కేంద్రం నుంచి వచ్చిన నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం వేరే పథకాలకు మళ్లించింది. దీంతో పంచాయతీల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం రావటం, డిప్యూటీ సీఎం pawankalyan చేతిలో పంచాయతీ శాఖ ఉండడంతో పల్లెల ఆశలు చిగురిస్తున్నాయి. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు రాజ్యానికి పల్లెలే పట్టుకొమ్మలని నిరూపిస్తున్నారు. ఇందుకు ఉదాహరణే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించడం. మొత్తంగా ఒక పండుగ వాతావరణంలో జరగడంతో సర్పంచ్ల ఆనందం హద్దులు దాటింది. పల్లెలు గ్రామ స్వరాజ్యానికి పట్టుకొమ్మలని నాడు mahathmagandhi అన్నారు. స్వరాజ్యం అంటే వారిని వారు పాలించుకోవటం. పల్లెలు బాగుంటే పట్టణాలు కూడా అభివృద్ధి చెందుతాయి. కానీ మాజీ సీఎం jagan ఆ విషయాన్ని మరిచారు. పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సంఘం నిధులను కూడా jagan తాను అనుకున్న పథకాలకు మరల్చారు. పంచాయతీల్లో కనీస మౌలిక వసతులు లేకుండా పోయాయి. సర్పంచులు చేతులెత్తేశారు. పాలకవర్గ సమావేశాలకు తిలోదకాలిచ్చారు. రోడ్లపై దుమ్ము పేరుకుపోయింది. చెత్త కూడా ఎత్తి బయట వేసేందుకు tracter కొనుగోలు చేయలేని స్థితికి పంచాయతీలు జారిపోయాయి. సర్పంచుపై గ్రామ కార్యదర్శి పెత్తనం చేసే స్థాయికి పాలన పోయింది. వార్డు వాలంటీర్, సచివాలయంలో ఒకరిద్దరు ఉద్యోగులు పంచాయతీ పాలన చూసేవారుగా మారారు. panchaythiraj వ్యవస్థ నిర్వీర్యమైంది. ప్రస్తుత కూటమి పాలనలో ఉప ముఖ్యమంత్రి pawankalyan మాటలు, చేతలు గ్రామ పంచాయతీలను గ్రామ ఆర్థిక వనరుగా మార్చే కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా ఉంది. శుక్రవారం అన్నమయ్య జిల్లా కోడూరు నియోజకవర్గంలోని మైసూరు వారి పల్లె గ్రామంలో జరిగిన గ్రామ సభలో పాల్గొన్నారు పవన్. పల్లెల్లో ప్రజలు సంతోషంగా ఉండాలంటే పంచాయతీ కార్యాలయంలోని పాలకులు, ఉద్యోగులు సంతోషంగా ఉండాలి. అప్పుడే అక్కడి ప్రజలు కూడా సంతోషంగా ఉంటారని చెప్పడం విశేషం. పంచాయతీలకు వచ్చే నిధులు పైసా కూడా ప్రభుత్వం వాడుకోదు. పంచాయతీల్లో రోడ్లు, drainage, కాలువలు వంటి మౌలిక వసతుల కోసం ఖర్చు చేసి అందరూ ఆరోగ్యంగా ఉండేలా చూడాలనేదే ప్రభుత్వ ఉద్దేశమని చెప్పారు.
మీ గ్రామానికి ప్రభుత్వానికి సంబంధించిన నేల ఉండాలి భవిష్యత్ అవసరాలకి. అందరు ఇష్టారాజ్యంగా తవ్వేసుకోవడానికి కాదు. ప్రభుత్వానికి ప్రతి పంచాయతీకి, నేను ఈ రోజున మీకు మాటిస్తున్న ప్రతి పంచాయతీకి దాని సొంత భూమి ఉండాలి. అన్యాక్రాంతం కాకుండా మీకు బల్ల గుద్ది మరీ చెప్తానా, మేము కాపాడుతాం.
పంచాయతీ వారు ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతుండగా స్థానికంగా ఉన్న ఒక రైతు నేరుగా pawankalyan వద్దకు వచ్చి పంచాయతీ భవనం నిర్మించేందుకు తాను తనకు ఉన్న పది సెంట్ల స్థలాన్ని ఇస్తున్నట్లు ప్రకటించారు. దీంతో pawankalyan మాట్లాడుతూ స్థలాలే కాదు, పంచాయతీలకు భూములు తప్పకుండా ఉండాలన్నారు. భవిష్యత్తులో పంచాయతీలు ఆర్థిక పుష్టిని అందుకుంటాయన్నారు.
కారుమంచి నారాయణ గారు మనస్ఫూర్తిగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంటే నువ్వు అడగాలే కానీ నేను చెప్తున్నా, మీరు ఇవ్వండి స్థలం, మీరు ఏ ఉద్దేశం కొద్దీ ఇచ్చారో దాని ప్రారంభోత్సవాన్ని మీ పక్కనే వచ్చి నేను కూర్చొని ఆ రోజు వస్తాం. మీరు మీరు ఇచ్చిన భూమికి మేము సద్వినియోగం చేసేలా, రాష్ట్రం అంతా మీకు గుర్తింపు వచ్చేలా, ప్రభుత్వాన్ని ద్వారా ప్రత్యేకంగా మీకు గుర్తింపు వచ్చేలా మేము మీకు గుర్తిస్తాను మనస్ఫూర్తిగా తెలియ తెలియజేసుకుంటూ కారుమంచి నారాయణ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పంచాయతీలకు విడుదలైన నాలుగు వేల ఐదు వందల కోట్లను ప్రభుత్వం నిర్ణయించిన ఎనభై ఏడు రకాల పనుల్లో దేనికైనా ఖర్చు పెట్టుకోవచ్చు. ఈ పనుల వల్ల యాభై నాలుగు లక్షల కుటుంబాలకు ఉపాధి అవకాశం ఏర్పడింది. మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు జరిగాయి. సర్పంచ్తో పాటు గ్రామ పెద్దలు కూడా ఈ సభల్లో పాల్గొన్నారు.
ఈ రోజున గత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు గత ప్రభుత్వం చేయలేకపోయింది, వాళ్ళ డబ్బు వాళ్ళు చేయాల్సిన బాధ్యత. మేము వచ్చి తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు నిన్న రాత్రికి ప్రతి అకౌంట్లో పడేలా చేసామంటే అది మీరు మాకు బలం ఇస్తే మేము చేయగలిగాం. మీ శక్తి అది. మీరు అనుకుంటే, ఆడబిడ్డలు అనుకుంటే మీ శక్తి. అలాగే ఇంకొక పదిహేను వందల కోట్లు మళ్ళీ అదనంగా వచ్చేస్తాం, ఇంకో ఇంకో రాబోయే కాలంలో వస్తాయి. అంటే పంచాయతీల్లో బలో చాలామంది అంటా ఉన్నారు, డబ్బులు లేకుండా గ్రామ సభలు ఏంటి, మేము అబద్ధం ఆడుతున్నాం చెప్పండి. సంయుక్త గారు ప్రతి మొత్తం ఎక్కువ శాతం డెబ్బై శాతం మంది వైసీపీ పంచాయతీ సర్పంచ్లే కదా, వాళ్ళని అడగండి. డబ్బులు పడ్డాయి, అందుకనే gramasabha పెడతారు మీకు ధైర్యం ఇవ్వడానికి. ఎందుకు యువతకి చెప్తున్నానంటే, మీరు సినిమాలో ఆనందం పెట్టండి, తిరగండి, సరదాగా తిరగండి, మీరు విందులు వినోదాలు చేయండి, కానీ సమాజం పట్ల, మీ గ్రామాల పట్ల, దేశం పట్ల బాధ్యత అయితే మర్చిపోకండి. అదొకటే నా రిక్వెస్ట్.
ఇది ఒక స్వర్ణ యుగమని చెప్పొచ్చని సర్పంచులు పలువురు చెప్పటం విశేషం. ఇప్పటి వరకు జాతీయ పండుగ దినాల్లో గ్రామ పంచాయతీలకు టీ ఖర్చులకు కూడా నిధులిచ్చేవారు కాదు. మైనర్ పంచాయతీలకు వంద రూపాయలు, మేజర్ పంచాయతీలకు రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టుకునేందుకు అవకాశం ఉండేది. దీనిని ఉప ముఖ్యమంత్రి, panchaythiraj శాఖ మంత్రి pawankalyan పెంచారు. మైనర్ పంచాయతీలకు పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నట్లు ప్రకటించడంతో సర్పంచులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేము రాజకీయాలకు అతీతంగా చేస్తాం అని చెప్పడానికి ఒకటే ఒక కారణం ఏంటంటే, పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో తెలుగుదేశం సర్పంచులు కానీ janasena సర్పంచులు కానీ అందరూ కలిపితే మూడో వంతు ఉంటే ఎక్కువ, డెబ్బై శాతం అందరూ వైసీపీ తరఫున పోటీ చేసిన సర్పంచ్లే. అయినా కానీ వాటిని దాటి అన్ని పంచాయతీలకి పదివేల రూపాయలు, పాతిక వేల రూపాయలు పంచాం. ఇది మా చిత్తశుద్ధి గ్రామాల వైపు, అంతేగాని ఎవరు దాన్ని అసారథ్యం వహిస్తున్నారు కాదు. మన గ్రామాలకి ఏం కావాలి అని ఆ చిత్త చిత్తశుద్ధిని చూపించడానికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.